Praise lord. బాగున్నారా? సామెతలు 1వ అధ్యాయం 33వ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. దేవుని యొక్క ఉపదేశాలు వింటున్నావా? దేవుని యొక్క వాక్యం వింటున్నావా? అంగీకరిస్తున్నావా? అయితే నువ్వు భయము లేకుండా జీవిస్తావు. దానియేలు సింహాల బోనులో పడేస్తే భయపడ్డాడా? భయపడ్డాడా? భయపల్లా. సింహాలు వచ్చాయి చుట్టూ చుట్టూ కూర్చొని అవి కూడా ఆమెన్ అనుకుంటూ కూర్చున్నాయి. ఇక దానియేలు ఎంతసేపటికి ఆమెన్ అనట్లా, నాన్ స్టాప్ ప్రార్థన. ఆమెనంటే తినివేస్తాయేమో అని ఈయన భయం. ఆమెన్ అనకుండా ప్రభువా నా చుట్టూ ఉన్న ఈ సింహాలు ఉన్నాయి, నిజంగా సింహాలే. ప్రార్థన ప్రార్థన ఆగట్లా. సింహాలు అనుకుంటున్నాయి, ఆగండే, ఆమెన్ అని చెప్పేదాకా తినకూడదు, ఆగండి. ఇది నిజం కాకపోవచ్చు, కానీ ఒక ఆలోచనతో చెప్తున్నాను నేను. నిజంగా సింహాలు తిన్నాయా? అతన్ని రాత్రంతా ప్రార్థనలో ఉన్నాడంట. తెల్లవారేసరికే రాజు వచ్చి ఆశ్చర్యపోయాడు. దానియేలు, నువ్వు బ్రతికున్నావా? ఎస్ రాజా, నేను ఏ దేవుణ్ణి సేవిస్తున్నానో ఆ దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించేశాడు. యెహోషువ 1వ అధ్యాయం 9వ వచనం. భయపడద్దు, దేవుని వాక్యం కలిగిన వాడు సురక్షితంగా ఉంటాడు. అందుకే వాక్యం బాగా చదవండి, వాక్యాలు ధ్యానించండి, వాక్యాలు మీ గుండెల్లో దాచుకోండి. ఏం చేస్తే మనం ధైర్యంగా ఉంటాం? ఆయన ఉపదేశం కలిగిన వాడు ధైర్యంగా ఉంటాడు. ఆయన ఉపదేశం వినవాడు. అందుకే ఉపదేశాలు వినండి, వాక్యోపదేశాలు వినండి. దేవుని బోధ నిన్ను బాగు చేస్తుంది. దేవుని బిడ్డ, వాక్యం మనల్ని బాగు చేస్తుంది. దేవుని వాక్యాన్ని నమ్మడమే కాదు, స్తుతించు, ప్రార్థించు, దేవుణ్ణి ఘనపరచు. ఆ స్తుతిస్తున్న వారి దగ్గరికి దేవదూతలు సంచరిస్తాయి. అందుకే దేవుని దూతలు మన చుట్టూ ఉన్నప్పుడు కార్యాలు జరుగుతాయి. అది పొలం పనైనా, ఉద్యోగమైనా, అది వ్యాపారమైనా, అది దేవుని దగ్గర మొరపెడుతున్నావు గర్భఫలం కావాలని, లేదా పిల్లలు బాగా చదువుకోవాలని, దేవుణ్ణి కనపరచాలని, ఇల్లు బాగా పైకి రావాలని, అప్పులు తీరాలని, నీ ప్రయత్నంతో పాటు దేవదూతల సహాయాన్ని దేవుడు నీకు ఇచ్చునుగాక. ఆమేన్. చిన్న కీర్తన పాడుకుందాం దైవజనమ. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. ఆ భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు.
కలనైన మారువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మారువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే. ఆ సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దైవజనమా, పరలోకమందున్న మా తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు మా ఆత్మీయ యాత్రలో అనుదినము నీ కృప నీ దయను తలంచుకుంటూ నిన్ను స్తుతిస్తూ జీవించే కృప మాకు దయచేయండి. మీ రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడారు, ఇక ముందు కూడా మమ్మల్ని కాపాడబోతున్నారు. ఈ రాత్రి నెమ్మదితో పడుకుని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. నీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయని వారికి కూడా సబ్స్క్రైబ్ చేయండి. Good night, God bless you. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.